ప్రకృతి చెక్కిన శిల్పాలు ఎక్కడున్నాయో తెలుసా? శిల్పమంటే చెక్కిన లేక పోతపోసిన ప్రతిమ. ఇవి నల్లరాళ్లతోనూ పాలరాళ్లతోనూ చేస్తారు. దేవతామూర్తులను రాజులు, రాణులు, గురువులు, జంతువులు మొదలైనవి శిల్పాలలో చోటు చేసుకుంటాయి. శిల్పాల గురించి వివరించే శాస్త్రాన్ని ప్రతిమాశాస్త్రమని, నేర్పే విద్యని ప్రతిమా విద్య అని అంటారు. శిల్పాలను చెక్కేవారిని స్థపతి లేదా శిల్పి అంటారు. రాతియుగం లిపి బొమ్మలను చెక్కడం ద్వారా ఆరంభమైందని చరిత్ర చెబుతోంది. మనుషులు పరిణితి చెందుతున్న దశలోనే వారి దైనందిక జీవితంలో చూసిన అనేక విషయాలను గృహాలలో ఉన్న రాతిపై చెక్కడం ప్రారంభించారు. శిల్పకళలో లేని విద్య లేదు. గతంలో శిల్పులు చేతిలో శిలలు వెన్నముద్దలుగా మారాయి. ఆ శిల్పాల అందచందాలు వర్ణనాతీతం. సకల విద్యలు తెలిసిన వారే శిల్పులుగా రాణించగలరు. లెక్క ప్రకారం కొలతలు వేసి ఏ శిల్పానికి ఎంత పరిమాణం శిల కావాలో తెలియాలంటే గణిత శాస్త్రం తప్పక తెలిసుండాలి. శిల్పాలు ఎక్కువగా నాట్యభంగిమలో ఉంటాయి. నాట్యశాస్త్రం తెలియని శిల్పులు శిల్పములోని హావభావాలను ఖచ్చితంగా ప్రతిబింబించలేరు. చిత్రకళ తెలియనిదే శిల్పకళ ప్రారంభించలేరు. శిలపై ముందుగా చిత్రాన్ని గీసి తర్వాతనే శిల్పంగా మారుస్తారు. ఇలా అన్ని శాస్త్రాలలో నిష్ణాతులైన వారే గొప్ప శిల్పులుగా రాణిస్తారు. గతంలో ఇలాంటి శిల్పులు కోకొల్లలుగా ఉండేవారు. అందుకే ఏ దేవాలయం చూసినా శిల్పకళ శోభితమైనదే. హిందూ దేవాలయాలలో వివిధ విధాలుగా శిల్పాలను చెక్కుతారు. అందులో శిల్పకళా స్తంభాలు, శిల్పకళా మండపాలు, నాట్య శిల్పాలు, దేవతామూర్తులు, పశు పక్ష్యాదులు, లతలు, తీగలు, వృక్షాలు, శృంగార శిల్పాలు, గోపురాలలో శిల్పకళ, గోడలపై శిల్పకళ వంటివి ముఖ్యమైనవి. అంతర్జాతీయంగా అనేక విషయాలకు చెందిన ప్రముఖులు శిల్పకళలో చోటు చేసుకున్నారు. భారతదేశంలో మాత్రం పురాణ దృశ్యాలు, దేవతలు మరియు రాజకుటుంబాలు ఎక్కువగా చోటు చేసుకున్నాయి. దక్షిణ భారతంలో ఆలయ శిల్పాలే అధిక ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇక్కడ శిల్పాలు అనేకంగా నల్లరాతితో చేయడం విశేషం. హిందూ సంప్రదాయంలో విగ్రహారాధనకు ప్రాధాన్యం అధికం కనుక ఆలయాలలో శిల్పకళకు అత్యంత ప్రాధాన్యతనిస్తారు. ఆలయ కుడ్యాలు, ఆలయ స్తంభాలు, ఆలయ గోపురాలు మరియు పైకప్పు కూడా చెక్కిన రాతిబొమ్మలతో అలంకరించి ఉన్నాయి. ఇవన్నీ గర్భగుడిలో ఉన్న ప్రధాన దేవత యొక్క పురాణ దృశ్యాలతో నిండి ఆనాటి కథలను చెప్తుంటాయి. ఇక అసలు విషయానికొస్తే ఆనాటి శిల్పులే ఆశ్చర్యపోయేలా ఎంతో నైపుణ్యంతో చెక్కినట్లు రకరకాల ఆకృతుల్లో ఉన్న కొన్ని పురాతన శిల్పాలు బయటపడ్డాయి. వాటిని మల్చిన శిల్పి ఎవరా అని ఆరా తీస్తే ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయట.
అమెరికాలోని ఉటాహ్ రాష్ట్రంలో ఓ లోయలోకి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఓ కౌబాయ్ తప్పిపోయిన పశువులను వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ లోయలో కనిపించిన రెండు మైళ్ల పొడవున రకరకాల ఆకృతుల్లో శిల్పాలను చూసి ఆశ్చర్యపోయాడు. పుట్టగొడుగుల ఆకారంలో కొన్ని, విచిత్రమైన జంతువుల రూపంలో ఉండేవి కొన్ని, ఇద్దరు మనుషులు ఎదురుగా నిల్చున్నట్లు, ఓ తల్లి బిడ్డను ఎత్తుకున్నట్లు ఇలా రకరకాల రూపాలతో ఆ శిల్పాలు ఉన్నాయి. అలా ఈ శిల్పాలు వెలుగులోకి వచ్చాయి. వీటిని చెక్కింది శిల్పులు కాదు, ప్రకృతి అని పరిశోధనలో తేలింది. అంటే ఇవి సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి. పద్నాలుగు కోట్ల సంవత్సరాలకు ముందు రాక్షస బలుల కాలంలోని ఇసుకరాళ్లతో ఇవి తయారయ్యాయట. మామూలు రాళ్లతో పోలిస్తే ఇసుకరాళ్లు మెత్తగా ఉంటాయి. కాబట్టి కాలక్రమంలో ఈ మెత్తటి రాళ్లు నీటి ప్రవాహానికి, బలమైన గాలులకు లోనై కోతకు గురవుతూ ఉంటాయి. అలా కొంత భాగం తరిగిపోతూ రావడంతో ఆ రాళ్లలో ఇలాంటి విచిత్రమైన ఆకృతులు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆర్థర్ షఫ్లీన్ అనే ప్రకృతి ప్రేమికుడు తొలిసారి ఈ లోయలోని అద్భుతమైన శిల్పాలను కెమెరాలో బంధించాడు. ఆ ఫోటోల ద్వారానే వీటికి విస్తృత ప్రాచుర్యం దక్కింది. ఈ లోయలో గెలాక్సీ క్వెస్ట్ అనే హాలీవుడ్ చిత్రాన్ని చిత్రీకరించారు. గ్రహాంతరవాసులు నివసించే గ్రహంగా ఆ లోయను చూపించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ శిల్పాల లోయను అక్కడి ప్రభుత్వం పర్యాటక స్థలంగా మార్చింది. ఈ శిల్పాల అందాలను చూడటానికి సందర్శకులు విరివిగా వస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are comment చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.